హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దిశమార్చిన అల్పపీడనం, ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గత కొద్ది రోజులుగా హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. తాజాగా మరోసారి వాతావరణ శాఖ వర్ష సూచనలు చేసింది. వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలోని కేంద్రీకృతమైన వాయుగుండం తెల్లవారుజామున పూరి చీలుక లెక్ మధ్య తీరాన్ని దాటినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్నట్లు తెలిపింది. వాయుగుండం తీరం దాటడంతోనే ఆ ప్రభావం ఎక్కువగా ఒడిశా, ఛత్తీస్గఢ్ల పైన చూపనున్నట్లు వెల్లడించింది. అంతేకాక ఆ వాయుగుండం ప్రభావం తెలంగాణ పైన ప్రభావం చూపుతుందని పేర్కొంది. బుధవారం ఉత్తర తెలంగాణ జిల్లాలలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. హైదరాబాద్లోని ఆకాశం మేఘావృతమై సాయంత్రం వరకు నిర్విరామంగా మోస్తారు వర్షం కురవనున్నట్లు పేర్కొంది. బుధవారం నుంచి 24వ తేదీల్లోని ఈ జిల్లాలలోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిస్తూ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలలోని ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణ రాష్ట్రానికి భారీ వర్షాలంటూ ఐఎండీ హెచ్చరిక నేపథ్యంలోని జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. వర్షాల దృష్ట్యా జోనల్ కమిషనర్లతోని జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారుల క్షేత్రస్థాయిలోనూ ఉంటూ ప్రజలకు ఎలాంటి సమస్యలు రాకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కింది స్థాయి సిబ్బందిని అప్రమత్తం చేయాలని, వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద నీరు నిలిస్తే వెంటనే క్లియర్ చేయాలని ఆదేశించారు. దాదాపు వారం రోజులుగా హైదరాబాద్ నగరంలోని వర్షం కురుస్తూనే ఉంది. దీంతో ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో నివాసితులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు.